ఈరోజు బైబిల్ ధ్యానము: ఆ ఉన్నత పిలుపును నిశ్చయపరచుకొనుము. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనము. మనకొక పరలోక పిలుపు ఉన్నది. మనము పరిశుద్ధ జీవితము జీవించుట అవసరమై ఉన్నది. కావున మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచవలెనే కాని, మన కుటుంబములోని ఎదిరింపులోనో, మన చుట్టూ ఉన్న సమస్యలనో, మన పరలోక పిలుపును నశింపజేయుటకు సాతాను తెచ్చు ఇతర కార్యములలో గమనించి చూడరాదు. ప్రయోజనకరమైన ఆశీర్వాదకరమైన దేవుని దాసులలో ఎంతో మంది మీద శత్రువు దాడి చేసి వారి ఉన్నత పిలుపును గూర్చిన సందేహములను తీసుకొని వచ్చి వారిని లోపరుచుకొనెనో తెలుసా? సంసోను మీదికు వచ్చిన శత్రువు దాడి అతని ఉన్నత పిలుపునకు విరోధమైన ముట్టడి అయి ఉండెను. ఫిలిష్తీయులను నాశనము చేయుటకు అతడు దేవుని చేత రేపబడి ఉన్నాడని అతడు బాగుగా ఎరిగి ఉండెను. అయినను తన ఉన్నతమైన గొప్ప పిలుపును తృణీకరించి శరీరేచ్ఛలకు చోటిచ్చి ఒక ఫిలిస్తీయురాలైన కన్యను ప్రేమించెను. గాని ఆమెయే అతనిని అప్పగించెను. ఎంత దౌర్భాగ్యముగా అతడు తన ఉన్నతమైన గొప్ప పిలుపును పోగొట్టుకొని ఫిలిస్తీయులతో కూడా మరణించెనో చూడండి. సీయోను నూతన యెరూషలేమునకు పిలువబడిన అనేకులు దర్శనమును పోగొట్టుకొని ఈ లోకమందు దౌర్భాగ్యముగా నశించిపోవుట ఎంత దుఃఖకరము. శోధన వేళలో నీ ఉన్నత పిలుపును మరిచిపోవద్దు. నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుటలేదు. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 24వ వచనము అని అపోస్తలుడైన పౌలు గారితో కలిసి మనము కూడా చెప్పుదుము గాక. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో దేవుడిచ్చిన ఉన్నత పిలుపు ఎన్నడూనూ సందేహపడవద్దు. మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడూ తొట్రిల్లరు. 2వ పేతురు 1వ అధ్యాయము 10, 11 వచనములు.